ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే నమః. అధ్యాయం సమన్వయాధ్యాయం ప్రథమ పాదం ఉపోద్ఘాతం. బ్రహ్మజ్ఞానం ప్రతిపాదించు సనాతన ధర్మం త్రివిధ ప్రస్థానములపై ఆధారపడి ఉన్నది. ప్రస్థానం అనగా ప్రమాణమని భావం. ఈ త్రివిధ ప్రమాణములు ప్రస్థానత్రయమని పిలుతురు. ఉపనిషత్తులు, భగవద్గీత మరియు బ్రహ్మసూత్రములే త్రివిధ ప్రస్థానములు. ఉపనిషత్తులు శృతి ప్రస్థానం, భగవద్గీత స్మృతి ప్రస్థానం, బ్రహ్మసూత్రము న్యాయ ప్రస్థానం. మానవుని సర్వదుఃఖములకు, సంసార వ్యామోహములకు అజ్ఞానం మూల కారణమైనది. అజ్ఞానం అంతమొందించుటయే ప్రతి సాధకుని లక్ష్యమై ఉన్నది. అజ్ఞానమును అంతమొందించవలననుచు మొదటి అజ్ఞానమేమయో తెలియవలెను. ఆ అజ్ఞానమేమయో చర్చించడం. చర్చ దేని గురించి? జ్ఞానమును గురించి జరగవలెను. జ్ఞానం చర్చకు అందున అందదు కనుక జ్ఞానమును గూర్చిన చర్చ అనవసరం. మరి అజ్ఞానం జ్ఞానమునకు విరుద్ధమైన చర్చించిన సాధించేదంటూ ఏమీ ఉండదు. అజ్ఞానమును గూర్చి చర్చ అనర్థదాయకం, జ్ఞానమును గూర్చిన చర్చ అయోమయం. కనుక వేదాంత చర్చ అనున్నది కష్టతరమైన విషయమై ఉన్నది. జ్ఞానం లేకపోవటే అజ్ఞానమనియు, అందుచేత అజ్ఞానం అభావమనియు న్యాయశాస్త్రజ్ఞుల నిర్ణయం. అజ్ఞానం అభావం అయ్యేందుకు వీల్లేదు. దేని అభావ జ్ఞానం నిర్ణయించబడినదో అట్టిది జ్ఞానమేమిటి? జ్ఞానమనేది సాక్షి స్వరూపం, అనంతం అనంతమైన జ్ఞానస్వరూపం అభావం అయ్యేందుకు వీలు లేదు. సాక్షి స్వరూపమైన ఆత్మజ్ఞానం మొదటిది. స్వ రెండోది వృత్తి జ్ఞానం. ఇది పరోక్ష జ్ఞానమైనది. విజ్ఞానేన వా ఋగ్వేదం విజానాతి. విజ్ఞానం ద్వారా ఋగ్వేదమును అవగాహన చేసుకున్నాను అని చాందోగోపనిషత్ తెలియజేస్తున్నది. చక్షురాంద్రియములు చైతన్యం వల్లనే నడుపడుచున్నవి. చైతన్యమును ఆధారంగా గ్రహించే చరి చరించున్నవి కనుక చైతన్యం వల్ల కలుగు జ్ఞానం అభావం అయ్యేందుకు వీల్లేదు. జ్ఞానాభావములు కూడా అజ్ఞానం వలన రచించేందుకు వీల్లేదు. నాకు ఆ విషయం తెలియదు అనుచున్నాను. ఆ విషయం గురించి తనకు తెలియదని విషయం తెలియకుండాటే జరుగుతుంది. ఒక ప్రత్యేక విషయం తనకు తెలియకుండాను మరొక విషయం తెలుసుకొనుటకు జరుగుతూనే ఉన్నది. కనుక సామాన్య జ్ఞానం నశించటం లేదు. సామాన్య జ్ఞానం వల్లనే ప్రత్యేక జ్ఞానం సమకూరుచున్నది. కనుక ఎటు చూసినా జ్ఞానం అభావం అయ్యేందుకు అభావమయ్యేందుకు వీలు లేదు. కనుక జ్ఞానభావం అజ్ఞానం కానేరదు.
కాదు. అజ్ఞానము అలా అభావం కాదు. పోని భావరూపం నిర్ణయించుట అది ఆత్మ వలె చైతన్యం కాదు. అజ్ఞానం భావరూపమైన ఆత్మ సాక్షాత్కారం శూన్యమే కాదు. కనుక అజ్ఞానం భావం కాదు, అభావం కాదు, సత్యము కాదు, అలాగని అసత్యము కాదు. మనస్సుతో నిర్ణయించేందుకు వీలేదు. మనస్సు కూడా అజ్ఞాన జనితమే. అజ్ఞాన దశలో నిలిచి అజ్ఞానం అర్థం అర్థం చేసుకోలేము. చీకటిని నిలిచి చీకటిని అర్థం చేసుకోలేము. జ్ఞాన దశలో కూడా అజ్ఞానం అవగతం కాదు. జ్ఞాన స్థితిలో అజ్ఞానం అర్థం చేసుకుని యత్నించడం వెలుతురు ద్వారా చీకటిని దర్శించే ప్రయత్నం అవుతుంది. కనుక అజ్ఞానం అనేది ఏ దశ ఎందును అర్థము కాని విషయమై ఉన్నది. యత్ ప్రమాణ సహిష్ణుత్వం అన్యదా వస్తుసా భవేత్. దీనికి ఏ ప్రమాణం లేదు. ఇది సత్య వస్తువు కాదని బోధారక ఉపనిషత్తులు చెబుతుంది. జ్ఞానం కలంగానే అదృశ్యమవుతున్న అది సత్తు కాదు. అలాగని కుందేటి కొమ్ములే అసత్యము కాదు. అలా అసత్యము జగద్వ్యాపారం నడిచేందుకు వీల్లేదు. సేయం భ్రాంతి నిరాలామాం నిరాలాంభ సర్వన్యాయ విరోధిని సహేతునా విచారం సా తమో యద్భా దివాకరం. ఈ భ్రాంతి ఆధారరహితమైనది, న్యాయ విరోధమైనది. సూర్యుని ముందు అంధకారం అదృశ్యంలాగా జ్ఞాన ప్రకాశంలో అంతరించునని సురేశ్వరాచార్యులు కర్మ సిద్ధి అను గ్రంథంలో బహుచక్కగా వివరించారు. మరి ప్రస్తుత కర్తవ్యం ఏమిటి? ఆత్మజ్ఞానం పొందుటై. ఆత్మజ్ఞానం జారవిడుచుకున్నందున అజ్ఞానంలో పడి అలమటించవలసి వచ్చినది. ఆత్మజ్ఞానం సర్వానర్థములకు అంతమొందించును. ఆత్మజ్ఞాన రూపమైన బోధ ద్వారా లభ్య లభ్యపడును. అట్టి జ్ఞాన బోధ ఉపనిషత్తుల ద్వారా లభించును. ఉపనిషత్తుల్లో తాత్విక విషయంలో తర్కయుక్తుల ద్వారా న్యాయ ప్రస్థానమైన బ్రహ్మసూత్రములలో వ్యాస భగవాను భద్రపరిచారు. ఈ బ్రహ్మసూత్రంలో నాలుగు అధ్యాయములతో శోభించిన ప్రతి అధ్యాయం నాలుగు పాదములు విభజించబడినవి. ప్రతి పాదమునందు కొన్ని అధికరణములను, ప్రతి అధికరణమునందు ఒకటి లేక ఎక్కువ సూత్రం ఉంటుంది. మొదటి అధ్యాయం సమన్వయాధ్యాయం. ఈ అధ్యాయం నందు బ్రహ్మ సమన్వయం ప్రతిపాదించబడుతున్నది. రెండవ అధ్యాయం అవిరోధాధ్యాయం. ఇందు అసత్య దర్శనములు ఖండించబడును. మూడవ అధ్యాయం సాధనాధ్యాయం. ఇందు బ్రహ్మ సాక్షాత్కారం అనుసరించదగిన సాధనము తెలుపను. నాలుగవ అధ్యాయం ఫలాధ్యాయం. బ్రహ్మానవ అనుభవ ఫలమును వర్ణించడం. దేవుడు, జీవుడు, జగత్తనుడు విషయములు కూలంకషంగా చర్చించుతూ వాటికి అంతరంగిక సంబంధము తెలుపుచు బ్రహ్మసూత్రములు తుది నిర్ణయములు అందిస్తాయి. ఈ బ్రహ్మసూత్రములపై ఆచార్యులు అనేక భాష్యములు రచించారు. శ్రీ శంకరులు వారు రచించిన భాష్యం శారీరక మీమాంస మరియు శ్రీరామానుజులు రచించిన భాష శ్రీభాష్యమని, శ్రీ నింబార్కాచార్యుల వారు రచించిన భాష్యం వేదాంత పారిజాత సౌరభమని, శ్రీ వల్లభాచార్యుల వారి భాష్యం అనుభాష్యం అని పిలుస్తారు. వేదాంత సూత్రములు ఈ బ్రహ్మసూత్రములు వివిధ మతాచారులు వారి వారి సిద్ధాంతములకు అనుకూలంగా వ్యాఖ్య నడిపారు. వానిలో శ్రీ శంకర భాష్యం అసమానమై అలరార్చున్నది. శ్రీ శంకర బ్రహ్మసూత్ర భాష్యమును వారు ముఖ్య శిష్యులైన పద్మపాదాచార్యుల వారు పంచపాదిక అని పేరు ఒక వ్యాఖ్యానం రసవత్తరంగా రచించారు. పద్మపాదుల వారి వ్యాఖ్యం వివరణాచార్యుల వారు తత్వదీపం అను భాష్యాన్ని రచించారు.
శంకర్ల వారి సూత్ర భాష్యంపై వాచస్పతి మిశ్ర భానుమతిను వ్యాఖ్యానం రచించారు. భానుమతి వ్యాఖ్యానంపై భామతి వ్యాఖ్యానంపై భామతిని వ్యాఖ్యానం రచించారు. భామతి వ్యాఖ్యానంపై అమలానందుల వారు కల్పతరు అని వ్యాఖ్యానం రచించారు. కల్పతరు వ్యాఖ్యానంపై అయ్యప్ప దీక్షితుల వారు పరిమళ వ్యాఖ్యానం, పరిమళ వ్యాఖ్యాతలు వారు శ్రీ కోట్టియార్ లక్ష్మీనరసింహ వాజపేయుల వారు కల్పతరు వ్యాఖ్యానంపై అభోగ అను భాష్యం రచించారు. స్వస్తి. మంగళాశాసన ప్రేమదాచార్య సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయ.